ఓహో బస్తీ దొరసాని. తిన్నావా శివ? తిన్నా మీనా, నువ్వు తిన్నావా లేదా? ఎట్లా ఉన్నావు? త్రీ టైమ్స్ అడిగినా ఏం బో తిన్నావని చెప్పలేదు దొంగమాయ. ఇదిగో చదువు దొంగమాయ.
నేను త్రీ టైమ్స్ ఉంది, ఫైవ్ టైమ్స్ దాకా చెప్పిన. చాయి, బ్రెడ్, chocolate తిన్నాను.
Double tap double tap guys, double tap, double tap like, double tap subscribe like, double tap.
దొంగ మాయ నీకు ఒకటి చెప్పాలా చెప్పు దొంగ ముస్తఫా. I'm waiting. ఖుషి బాగున్నాను. దొంగ ముస్తఫా ఫస్ట్ చెప్పు మళ్ళీ నవ్వు. ఏందో ఒకటి చెప్పాలన్నా ఒక
మీనా బాగున్నావా? ఏంటమ్మా బిజీ పర్సన్, బిజీ బిజీగా ఉన్నావా? నువ్వు అంత బిజీగా ఉండి కూడా మన లైవ్కి వచ్చావంటే thank you so much మా మిస్ ఇండియాగా.
ఒకటి చెప్పిన పక్కెళ్ళాడుకో చెప్పినావు కదా. ఇంకా జో చెప్పు ఎంజాయ్ పండగ.
ఒకటి చెప్పిన, ఒకటి చెప్పనా?
ఒకటి చెప్పిన.
చెట్టుకు నీరు పోస్తే అది ఉరివిస్తుందో ఏదో బొక్క పిల్ల చెప్తుందిగా.
ఇండియాలో సిటీ పేరు శివ గారు.
ఇండియాలో సిటీనా? రాజంపేట కుల్సుమ్, రాజంపేట అమ్మా. జియో చిన్ను ఎలా ఉంది?
జో చిన్ను ఎలా ఉంది? Nothing bye.
ఏంటి జ్యోతి లైవ్కి వస్తా అని చెప్పావు, మోసం చేసావు. మోసం చే నువ్వు వస్తావని లైవ్కి పిచ్చిగా నమ్మాను. మాయా మొన్న వస్తాదని చెప్పి మోసం చేసింది.
నేనా?
మొన్న నువ్వు చెప్పలా ఒకరోజు వస్తాలే అని చెప్పి మళ్ళీ రాలేను, నాకు నిద్ర వస్తుంది, లేదంటే ఏదో జ్వరం వచ్చి జ్వరం వచ్చిందని.
నేను ఎప్పుడు చెప్పినా నీకు?
నామమ్మా బేత్. ఓకే మ్యామ్.
ఆ, నేను ఇండియాలోనే ఉంటా. దొంగమాయ సింగర్ పాట పాటలు రావు ముస్తఫా, దొంగ Mustafa. Hi, what are you doing?
ఎన్ని రోజులు వచ్చి కువైట్లో?
I'm playing in live. Vijayalakshmi Bujji.
ఒమన్లో ఉంటుంది స్వామి, ఒమన్లో ఉంటుందమ్మా, ఇండియాలో కాదు. ఒమన్ ఎయిర్వేస్ ఆమెదే.
తిన్నావా మాయా పాట రాకుంటే తింటావా మాయా పాట రాకుంటే? యా తింటా. నువ్వు బాగా ఒకసారి అన్నా నీ లైవ్లో అన్ని మాటలు అడుగుతా. ఇండియాలో ఎక్కడ ఉంటారు? రాజంపేట అండి.
ఇండియాలో కాదని చెప్పొచ్చు కదా ఇప్పుడు.
అయ్యో, వద్దు శివ నువ్వు చెప్పకు డైలాగ్. Good bye.
Shiva నువ్వు చెప్పకు డైలాగా. నేనేమన్నా మా మిస్ ఇండియా అమ్మా జ్యూస్ తాగుతావా? పాప మాట్లాడి మాట్లాడి అలసిపోయింటావు మాయా.
వా- ఏం జ్యూస్ అది?
ఇది సంకిష్ట్ గాని నేనేదో ఇక్కడ కారులో కూర్చొని మాట్లాడుతుంటే ఒక కువైట్ మాట పోతూ పోతూ ఇచ్చిపోయింది ఇప్పుడు.
సన్కిస్ట్ నాకు ఆవకాడో అన్నా కావాలి, లేకపోతే మిల్క్ షేక్ అన్నా కావాలి. నాకు అదొద్దు.
మిల్క్ షేకు.
ఎన్నిసార్లు పాడినా దొంగ మాయ నువ్వు రాలే.
డ్రై ఫ్రూట్స్ ఏమొద్దా? డ్రై ఫ్రూట్స్ ఏమొద్దా?
అది బాగానే ఉండదు.
నాదేదో ఫ్రీగా ఇచ్చిపోయింది అమ్మాయి, నేనేం చేయాలా?
ఎన్నిసార్లు పాడినా దొంగ మాయ నువ్వు రాలే. అబ్బా బా బాగుంటావులే బాగా. Good bye to
మాటే రాని చిన్న అమ్మ మిస్సింగ్ మీనా ఉన్నావా?
మాయా. నీ బ్యాక్ సైడ్ ఎవరు చూస్తున్నారు? నా సైడ్ ఎవరు చూడలే. Avocado milk shake, yeah, I like avocado milk shake.
ఏ జ్యోతి, ఏంటికో కోపం?
నిజం మాయా, డ్యాన్స్ కూడా వేసిన నేను. రికార్డ్ డ్యాన్స్ కూడా వేసిన మొన్న లైవ్లో, ఇదే లైవ్లో.
రికార్డ్ డ్యాన్సా? మరి మన లైవ్లో వేయచ్చు కదా.
నేనేదో దొంగ ముస్తఫా తాట పడుతుంటే ఎన్నో.
మొత్తం స్టై
అయ్యా పగిలిపోతాయి ఫోన్ స్క్రీన్ కూడా పగిలిపోతాయి.
వద్దమ్మా, నువ్వు బాలకృష్ణ లాగా మొత్తం గోడలు గీడలన్నీ పగలగొట్టద్దు.
సాంగ్స్ వచ్చి
భూమి కూడా పగిలిపోతుంది కదా, అట్ట భూమి పగలగొట్ట మాకు.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి. మళ్ళీ రాను చెప్తున్నా.
ఏంటమ్మా ఏమా మళ్ళీ రాను చె- ఏంటి ఏం చెప్తున్నావు మళ్ళీ?
తను మళ్ళీ రాను చెప్తాను.
యాడికి రావు?
మధుశేఖర్ గారు హాయ్ అండి, welcome to live అండి.